మేమైతే ప్రజెంట్ విజయవాడలో బీసెంట్ రోడ్లో ఉన్న గర్సన్ సాగర్కి అయితే వచ్చేసాము. ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటంటే మా ఇంటికి మెయిన్ ఎంట్రన్స్లోనే ఎక్వేరియం ఉంటుంది. సో ఫస్ట్ రాగానే ఎక్వేరియం కనిపిస్తుంది. సో దానిలో అన్ని ఫిషెస్ ఉండే అనమాట. సో గోల్డ్ ఫిష్, ఈ మధ్య ఫిషెస్ కూడా చనిపోయానని వీడియో కూడా పెట్టాను. సో దిష్టి తగిలిందో ఏమో అన్నీ ఒకసారి చనిపోయాయి. ఇంకా దాంతో మా ఎక్వేరియం అంతా కూడా ఖాళీగా కనిపిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక ఐదారు ఫిష్లు మాత్రమే ఉన్నాయి. ఇంకా మిగతాయి చనిపోయాయి కాబట్టి మాకు కొంచెం ఖాళీ ఖాళీగా కనిపిస్తుందని ఇక్కడికైతే వచ్చేసాము. ఇప్పుడు ఫిషెస్ తీసుకుందామని. మేమైతే ఎక్కువ రెగ్యులర్గా ఇక్కడే ఫిష్ ఫుడ్, ఫిషెస్ ఇక్కడే తీసుకుంటాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక ఫోర్ పేర్స్ అయితే తీసుకున్నాము. అలాగే ఫిష్ ఫుడ్ కూడా తీసేసుకున్నాము. ఇక్కడ ఓన్లీ ఫిషెసే కాదు, డెకరేషన్ ఐటమ్స్, కిచెన్కి సంబంధించిన ఐటమ్స్, ఇంకా గిఫ్ట్ ఐటమ్స్ చాలానే ఉంటాయి. క్వాలిటీ బాగుంటుంది, కాకపోతే కొంచెం ప్రైస్ అయితే ఎక్కువ ఇక్కడ. ఓన్లీ ఇవే కాదు, ఇక్కడ బర్డ్స్ అలాగే డాగ్, క్యాట్స్ కూడా ఉంటాయి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.